ఇందిరమ్మ క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. వీటిని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు జీహెచ్ఎంసీ కసరత్తు వేగవంతం చేసింది. ఆగస్టు 15 స్వాతంత్రం దినోత్సవాన ప్రారంభించేలా నిర్ణయించారు. ఇందుకోసం కొత్త క్యాంటీన్ నమూనాలను డిజైన్ చేశారు. ఎంపిక చేసిన ప్రాంతాల్లో వీటిని ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఈ క్యాంటీన్ల ద్వారా అందించే మెనూతో పాటుగా వాటి ధరలను ఫిక్స్ చేశారు. హరే కృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ఫౌండేషన్ సహకారం అందిస్తోంది.
ఇందుకోసం కొత్త క్యాంటీన్ నమూనాలను డిజైన్ చేశారు. ఎంపిక చేసిన ప్రాంతాల్లో వీటిని ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఈ క్యాంటీన్ల ద్వారా అందించే మెనూతో పాటుగా వాటి ధరలను ఫిక్స్ చేశారు. హరే కృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ఫౌండేషన్ సహకారం అందిస్తుంది. ఇందిరమ్మ క్యాంటీన్లు సిద్ధమవుతున్నాయి. వీటి ద్వారా 5 రూపాయలకు భోజన కేంద్రంలోనే అల్పాహారం అందుబాటులో ఉండనుంది. క్యాంటీన్ నమూనాను బల్దియా మారుస్తుంది. 40 బై 10, 20 బై 10 పరిమాణాలతో నూతన కేంద్రాలను డిజైన్ చేసింది. ఎక్కువ విస్తీర్ణం ఉంటే వడ్డించేందుకు అనువుగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఖైరతాబాద్ మింట్ కంపౌండ్లో ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్ నూతన నమూనా ఏర్పాటు పూర్తయింది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద పనులు తుది దశకు చేరుకున్నాయి. కొత్త నమూనాలో జీహెచ్ఎంసీ లోగో, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ఫోటోలతో పాటు భోజనం, అల్పాహారం ఫోటోలు ఉన్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మొత్తం 15 డివిజన్ల పరిధిలో డివిజన్కు ఒకటి చొప్పున గతంలో 150 భోజన కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం 128 కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి. లబ్ధిదారులకు అల్పాహారంగా తృణధాన్యాలతో చేసిన ఇడ్లీ, ఉప్మా, పొంగల్, పూరి వంటివి వడ్డించనున్నారు. వారంలో 6 రోజులు అల్పాహారం అందుబాటులో ఉంటుంది. ఆదివారం సెలవు. ఒక్కో టిఫిన్కు 19 రూపాయలు ఖర్చు కానుండగా లబ్ధిదారుడు 5 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మిగతా 14 రూపాయలు హరికృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ఫౌండేషన్కు జీహెచ్ఎంసీ చెల్లించనుంది. ఇక మెనూలో భాగంగా డే 1 మిల్లెట్ ఇడ్లీ 3, ఒక్కొక్కటి 45 గ్రాములు, సాంబార్ 150 ఎంఎల్, పొడి 15 గ్రాములు అందిస్తారు. డే 2 మిల్లెట్ ఉప్మా 250 గ్రాములు, సాంబార్ 150 ఎంఎల్, మిక్చర్ చట్నీ 25 గ్రాములు ఇస్తారు. డే 3 పొంగల్ 250 గ్రాములు, సాంబార్ 150 ఎంఎల్, మిక్చర్ 25 గ్రాములు అందుబాటులో ఉంటుంది. డే 4 ఇడ్లీ 3, ఒక్కొక్కటి 45 గ్రాములు, సాంబార్ 75, చట్నీ 75 గ్రాములు ఇవ్వాలని నిర్ణయించారు. డే 5 పొంగల్ 250 గ్రాములు, సాంబార్ 150 ఎంఎల్, మిక్చర్ 25 గ్రాములు ఉండనుంది. డే 6 పూరి 3 45 గ్రాములు, ఆలు కుర్మా 100 గ్రాములు మెనుగా ఖరారు చేశారు.